Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి న్యూస్ ఛానల్స్కి టీఆర్పీ రేటింగ్స్ అని వచ్చాయండి. మొత్తం 15+ ఛానల్స్కి సంబంధించినటువంటి దాంట్లో ఎవరికి ఏమొచ్చింది అనేది అంటే ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏపీ అండ్ తెలంగాణ చూసుకుంటే కనుక అగ్రస్థానంలో యాజ్ టీజ్గా TV9 నిల్చుంది 87.2% మార్కులతోటి, పర్సంటేజ్ తోటి. 37 వీక్స్ అండ్ 38th వీక్కి చూసుకుంటే పర్సంటేజెస్లో కాస్త డౌన్ఫాల్ ఉన్నప్పటికీ కూడా, ప్రతి ఛానల్ దాంట్లో డౌన్ఫాల్ ఉన్నప్పటికీ కూడా అగ్రస్థానంలో TV9 కొనసాగుతుంది. ఇక ఎన్టీవీ తెలుగు గతంలో 61.4 ఉంటే ఇప్పుడు 58.5 పడిపోయింది. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మూడో ప్లేస్లో నడుస్తుంది 37.9, అలాగే 32.8. అంటే ఇక్కడ ఈ కనెక్టివిటీ అన్న దాంట్లో వీళ్ళిద్దరే టాప్లో ఉన్నారు. TV9 కానీ అలాగే ఎన్టీవీ తెలుగు కానీ వీళ్ళిద్దరే టాప్లో ఉన్నారు. ఇక తర్వాత ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అయిపోయిన తర్వాత TV5 fourth place, 10 TV fifth place, V6కి sixth place, సాక్షి ఏడవ ప్లేస్లో ఉంది. ఇక ప్రైమ్ 9 ప్లస్ 13% తోటి వాళ్ళు 8వ స్థానంలో వాళ్ళు ఉన్నారు. I news 9, big TV 10, ETV Andhra Pradesh 7.9 నుంచి 8.7% పెరిగి 11వ స్థానంలో ఉంది. ఈ 11కి ఈటీవీకి sentiment, sorry no comments. Maha News వాళ్ళు 12వ స్థానం, ఈటీవీ తెలంగాణ 13వ స్థానం, తెలంగాణలో ఉన్నటువంటి టీ న్యూస్ 14, 15 స్థానంలో వాళ్ళు ఉన్నారు. ఇక ఓన్లీ హైదరాబాద్ తీసుకుంటే హైదరాబాద్కి సంబంధించినటువంటి దాంట్లో మళ్ళీ ఇవే ఛానల్స్ కేవలం హైదరాబాద్ అనేది తీసుకుంటే ఎవరు ఎక్కువగా చూస్తున్నారు అనే దాంట్లో సేమ్ యాజ్ టీజ్గా మళ్ళీ TV9 network, TV9 Telugu వాళ్ళే టాప్ ప్లేస్లో ఉన్నారు. ఇంక్రిమెంట్ కూడా పెరిగింది వాళ్ళకి. అలాగే సెకండ్ ప్లేస్లో ఈసారి చాలా విచిత్రంగా మొత్తం రెండు స్టేట్ల్లోనూ చూసుకున్నప్పుడు ఎక్కడో మూడో ప్లేస్లో ఉన్నటువంటి ఆంధ్రజ్యోతి ఈసారి ఏకంగా రెండో ప్లేస్కి ఎగబాకింది హైదరాబాద్లో. అండ్ మూడో స్థానంలో V6 ఉంది, డైరెక్ట్గా 6వ స్థానం నుంచి మూడో స్థానానికి వచ్చేసింది. నాలుగో ప్లేస్లో రెండో స్థానం నుంచి ఎన్టీవీ కిందకి పడిపోయింది. ఇక TV5 ఐదో స్థానంలోనే ఉంది, సాక్షి 6వ స్థానానికి వచ్చింది. ఇక్కడ ప్రైమ్ 9 7వ స్థానం, 10 TV 10, I news 11, T news 12, ETV Telangana 13, Maha News 14, big TV 15, ETV Andhra Pradesh 16. ప్రధానమైనటువంటి న్యూస్ ఛానల్స్లో ఉన్నటువంటివి. ఇవి కాకుండా జీతాలు ఇవ్వకుండా మోసాలు చేసి ఎగ్గొట్టేసినటువంటి ఛానల్స్, మూతపడిపోయినటువంటి ఛానల్స్ అసలు వాటికి లెక్కే లేదు. ఇంకా కొన్ని ఛానల్స్ శాటిలైట్ ఛానల్స్ అనేవి ఉన్నాయి సుదీర్ఘంగా నడుస్తున్నటువంటివి. బట్ వాళ్ళకి డిజిటల్లో మార్కెట్ ఉంది తప్పితే శాటిలైట్ దగ్గరకు వచ్చేసరికి వ్యూవర్షిప్ అనేది చాలా వరకు తక్కువగానే ఉంది, ఎవరు అంత పెద్దగా పట్టించుకోవట్లేదు అనేది మాత్రం తెలుస్తున్నటువంటి అంశం. సో మీడియా వ్యాపారం కూడా అంత ఈజీ ఏంగా చేయడానికి విలువలు అనేవి నిలబెట్టుకుంటూ వెళ్ళాలి. బట్ కొన్ని చోట్ల విలువలతోనే కాదు, ఉన్న నెట్వర్క్తో కూడా నిలబెట్టుకుంటూ వెళ్ళొచ్చు అనేది కూడా కామెంట్స్ రూపంలో తెలుస్తుంది. సో ఇవి మన మీడియా ఛానల్స్ రేటింగ్స్. మరి మీరేమంటారు? ఏ మీడియాకి ఎంత రేటింగ్ ఇవ్వచ్చు, ఏ ఏ ఛానల్స్కి ఏ ప్రకారం టాప్ 5లో మీరు అనుకుంటున్నటువంటి ఛానల్స్ ఉన్నాయా, టాప్ 5లో మీరిస్తే ఏ ఏ ఛానల్స్కి టాప్ 5 రేటింగ్ ఇస్తారు అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.